Hi friends, welcome to Orey Macha YouTube channel. పాకిస్తాన్లో జరగబోయే ఛాంపియన్షిప్ కోసం టీమిండియా పాకిస్తాన్ వెళ్తుందా లేదా అన్న దానిపైన బీసీసీఐ సెక్రటరీ అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. అసలు Jay Shah గారు వచ్చేసరికి ఏమని క్లారిటీ ఇచ్చారు అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ20 ప్రపంచ కప్ 2024 టీమిండియా మాత్రం అయితే బ్రహ్మాండంగా అంటే మరీ బ్రహ్మాండంగా ముగిసిందని చెప్పుకోవచ్చు. విశ్వ విజేత అయితే నిలవడం జరిగింది. అయితే ముగిసిన వెంటనే మన టీమిండియా ముందు అయితే రెండు ఐసీసీ టోర్నమెంట్లు అయితే జరగనున్నాయి. ఒకటి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్, అదేవిధంగా champion trophy జరగనున్నాయి. ఈ రెండు కూడా 2025లో జరుగుతుంది. అయితే ముందుగా వచ్చేసరికి ఛాంపియన్ ట్రోఫీ 2025లో జరగనుంది. ఇది ఫిబ్రవరి నెలలో జరగనుంది. ఇది ఛాంపియన్ ట్రోఫీ వచ్చేసరికి పాకిస్తాన్ దేశం అయితే ఆతిథ్యం ఇస్తుంది. ఇప్పటి వరకు మన టీమిండియా వచ్చేసరికి 2007లో మాత్రమే పాకిస్తాన్ పర్యటనకి అయితే వెళ్ళడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మాత్రమే అయితే టీమిండియా పాకిస్తాన్లో పర్యటించలేదు. కేవలం ఐసీసీ టోర్నీలో ఇతర దేశాల స్టేడియాల పైన మాత్రమే తలపడ్డాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పాకిస్తాన్ వచ్చేసరికి టీమిండియా ఇండియా దేశానికి అయితే రావడం జరిగింది. 3 సార్లు అయితే ఐసీసీ టోర్నమెంట్లు అయితే ఆడడం జరిగింది. అయితే ఇప్పుడు ఛాంపియన్ ట్రోఫీ వచ్చేసరికి పాకిస్తాన్ నిర్వహిస్తుంది. కాకపోతే టీమిండియా వచ్చేసరికి పాకిస్తాన్ వెళ్తుందా లేదా అయితే మన టీమిండియా సెక్రటరీ Jay Shah గారు అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. పాకిస్తాన్లో జరగబోయే ఛాంపియన్ ట్రోఫీ కోసం మన టీమిండియా మాత్రం అది రాదు అని అయితే క్లియర్ కట్గా అయితే ఐసీసీకి అయితే చెప్పడం జరిగింది. ఒకవేళ నిర్ణయించుకోవాలని అనుకుంటే ఇతర దేశాలపైన నిర్ణయించాలని అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా శ్రీలంక లేదా దుబాయ్ వేదికగా అయితే మ్యాచ్లు అయితే నిర్వహించాలని అయితే ఐసీసీకి అయితే మన బీసీసీ అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. మరి ఐసీసీ ఎలా నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఇప్పటికే డ్రాఫ్ట్ షెడ్యూల్ ప్రిపేర్ చేసి ఐసీసీకి అయితే పీసీబీ అయితే పంపడం జరిగింది. మరి దీనిపైన మన ఐసీసీ అయితే ఎలాంటి నిర్ణయం అయితే తీసుకుంటుందో చూడాలి. ఒకవేళ టీమిండియా ఛాంపియన్ ట్రోఫీ ఆడపోతే మాత్రమైతే ఛాంపియన్ ట్రోఫీ యొక్క మనీ వాల్యూ కానీ అదేవిధంగా అన్ని రకాలుగా అయితే దెబ్బతింటుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఐసీసీ టోర్నీలో టీమిండియా లేకుండా ఏ టోర్నీ అయితే జరగదు, అది ఐసీసీ కూడా తెలుసు. మరి ఇప్పుడు పాకిస్తాన్లో జరగబోయే ఛాంపియన్ ట్రోఫీ టీమిండియా పాల్గొనే అవకాశం చాలా అంటే చాలా తక్కువగానే ఉంది. ఇతర దేశాల స్టేడియాలపైన జరిగితే టీమిండియా పాల్గొనే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదే జరిగే అవకాశం అయితే 99% అయితే ఉంది. టీమిండియా మాత్రం అయితే పాకిస్తాన్కి వెళ్ళే ప్రసక్తే లేదని అయితే ఇప్పటికే Jay Shah గారు అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. మరి చూడాలి, దీనిపైన అయితే ఒక 2-3 రోజులు అయితే క్లారిటీ ఇవ్వడం ఉన్నారు. ఎందుకంటే బంగ్లాదేశ్లో ఐసీసీ మీటింగ్ అయితే జరగనుంది. మీటింగ్తోనే ఒక క్లారిటీ అయితే రానుంది. అది ఇంకా 2 రోజుల్లోనే మీటింగ్ అయితే జరగనుంది. అప్పుడు క్లియర్ కట్గా అయితే ఏదో ఒకటి అయితే డిసిషన్ అయితే బయటికి రావడం జరుగుతుంది. అప్పుడు మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.